లేడీస్కు లైన్ లేదాకా లేడీస్ ముందులో వస్తే ప్లేట్లు ఇస్తారు. వంటల మీద నిలబడకూడదు. తిని రండి, మళ్ళీ అన్నం పెట్టించుకోండి. ఎన్ని మీరు జరగాలన్నా ముందలుకోండి, మీరు ముందలుకోండి అన్న, ముందలుకోండి. ఉంది.
ముందుగా పట్టణ ప్రజలందరికీ మా హమాలి టౌన్ లోడింగ్ అన్లోడింగ్ సంఘం నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ క్లాక్ టవర్ దగ్గర 50 సంవత్సరాల నుంచి మా హమాలి సంఘం వాళ్ళు వినాయకుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. 50 ఏళ్ళ నుంచి ఇక్కడ ప్రతిష్ఠించడంతో పాటు 30 ఏళ్ళుగా, గత 30 ఏళ్ళుగా నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఎప్పటికీ ఇక్కడ వచ్చేసి 3 క్వింటాల బియ్యంతో అన్నం వండి 1500 మంది దాకా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ పెద్ద మొత్తంలో అధిక సంఖ్యలో భక్తులు ఇచ్చేసి ఇక్కడ అన్నదానము అన్నప్రసాదాలు పుచ్చుకొని మా గణనాథుని ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ నుంచి వెళ్తారు. పట్టణ ప్రజలందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. గత 50 సంవత్సరాలుగా ఇక్కడ మా పెద్ద మనుషులు వినాయకుని స్థాపించి మేము వచ్చిన తర్వాత 30 ఏళ్ళ తర్వాత 30 ఏళ్ళ నుండి అన్నదాన కార్యక్రమం పట్టుకున్నాము. అందులో ప్రతి అమ్మాయి సభ్యుడు ప్రతి ఒక్క రూపాయి వేసుకొని ఈ అన్నదానం గొప్పతనంగా చేస్తున్నారు. అందరూ ఒక కమిటీగా జమై ఒక 20-21 మంది కమిటీగా జమై ఆ కమిటీలో అందరినీ ఒక 20 మందిని జమ చేసుకొని ఇది ఒక అన్నదాన ప్రదానం చేస్తున్నాం కనుక అందరూ పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతిరోజు నిత్యాన్నదానం ఉంటుంది. ఇక్కడ 12 గంటలకు 12 గంటల నుండి 3 గంటల వరకు ఉంటుంది కనుక అందరికీ శుభాకాంక్షలు చెప్తూ.